హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు మేము ఇంట్లో beetroot fry చేసుకున్నాము. సో దానికి కావాల్సింది వచ్చి బీట్రూట్స్, పచ్చిమిర్చి, సాల్ట్, కారము, ఆవాలు, కరివేపాకు, పసుపు, జీలకర్ర అండ్ ఒక ఆనియన్ అండి. సో ఇది నేను బిగ్ బాస్కెట్లో పెట్టిన బీట్రూట్స్ అన్ని మీకు ఆల్రెడీ పెట్టాను కదా వీడియో. సో ఫస్ట్ మనం క్లీన్గా వాటర్తో క్లీన్ చేసుకోవాలి బీట్రూట్ని. ప్లస్ పైన చెక్కు అంతా తీసేసుకోవాలి. పీల్ చేసేసుకున్న తర్వాత పైన ఇది ఉంటుంది కదండి వేస్ట్ది, సో దాన్ని కూడా మనం కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనము తురుముకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. సో ఇలా కట్ చేసేసుకున్న తర్వాత బీట్రూట్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మేము ప్రాసెసర్లో వేసుకుంటున్నాము. సో అది ఫుల్ కాయ పట్టదు. సో అందుకని ఇంత కట్ చేసుకో. దాంతోపాటు ఒక ఆనియన్ కూడా తోసేసి కట్ చేసుకున్నామండి. సో ఇప్పుడు నేను ఫుడ్ ప్రాసెసర్లో ఈ బీట్రూట్స్ అంతా తురుముకుంటున్నామండి. మనం మాన్యువల్గా తురిమితే చాలా టైం పడుతుంది. మేము ఈ ఫుడ్ ప్రాసెసర్ కొన్ని రోజులుగా వాడుతున్నాము. తీసుకొని 1 ఇయర్ పైనే అవుతుంది. కాకపోతే చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం కొబ్బరి కానీ అలాంటివి చాలా ఈజీగా తురుముకోవచ్చు. ఇది వచ్చి 1 kilo plus 250 grams, అంటే 1.25 కిలో అండి. మాకు 5 మినిట్స్లో ఇదంతా తురిమేది అయిపోయింది. సో ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లోకి ఆవాలు వేసానండి. అవి కొంచెం చిటపట అన్నప్పుడు మనము మిగతావి తాలింపు వేసుకోవచ్చండి. కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్. సో ఇప్పుడు నేను కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేస్తున్నానండి. సో ఇవి కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ మనం ఆనియన్స్ వేసుకోవచ్చు. సో ఈ స్టైల్లో మీరు ఎప్పుడైనా ఫ్రై చేస్తుంటే, కొంతమంది పీసెస్ పీసెస్గా కట్ చేసి కూడా చేసుకుంటారు. మాకెందుకో ఇదంటేనే ఇష్టము. సో ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే నాకు కమెంట్ చేయండి. సో దీని తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ రెడ్ కలర్లో ఎందుకున్నాయంటే చాపింగ్ బోర్డ్లో ఫస్ట్ బీట్రూట్ కట్ చేసి దాని తర్వాతనే ఆనియన్స్ కట్ చేయడం వల్ల అది కలర్ కొంచెం అంటిందండి. సో ఇప్పుడు మనం ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు, బిన్న ఫ్రై అవుతుంది. సో నేను ఇక్కడ వచ్చి జీలకర్ర వేసుకున్నాను. ఫస్ట్లో జీలకర్ర యాడ్ చేయడం మర్చిపోయాను. సో దీంట్లోకి వచ్చి ఇప్పుడు మనము 1/4 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సో పసుపు వచ్చి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. సో దీని తర్వాత నేను కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. మీరు ఆనియన్స్ వేసిన వెంటనే కూడా సాల్ట్ వేసుకోవచ్చు. నేను కొద్దిగానే వేసాను సాల్ట్. తర్వాత మళ్ళీ లాస్ట్లో టేస్ట్ చెక్ చేసుకొని వేసుకున్నాను. సో ఇప్పుడు మనం తురుముకున్న బీట్రూట్ అంతా దీంట్లో ప్యాన్లోకి వేసుకునేసి పైనకి కిందకి తిప్పుకోవాలండి. సో నేనైతే తాలింపు కొద్దిగానే వేసాను, మేము పెద్దగా అంత ఎక్కువ తినము. సో అందుకని లైట్గా వేసుకున్నాను. సో దీనికి మూత పెట్టేసి మనము మగ్గనివ్వాలండి. సో మగ్గిన తర్వాత ఇలా ఉంటుంది. సో తగ్గిపోయిందంతా.